నమస్తే అండి. మా Tanuku నియోజకవర్గం ముద్దాపురం గ్రామం అండి. మాది చిన్న గ్రామం అండి. అలాగే ఇక్కడ ఉన్న ప్రజలు కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఎక్కువ ఉంటారు. అలాగే ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుంచి అంటే వైసీపీ వచ్చినప్పటి నుంచి కూడా ఈ ముద్దాపురం గ్రామంలో ఏ విధమైన అభివృద్ధి పనులు చేయలేదండి ఇక్కడ. అదే మాకు ముందు ఇదివరకు గత గవర్నమెంట్లో అంటే ఇది tdp గవర్నమెంట్లో ముద్దాపురం బాగా డెవలప్ చేశారండి. అలాగే రైతులు కూడా ఆదుకున్నారు. అన్ని రకాల కూడా అభివృద్ధి పనులు జరిగినాయండి. ఈ ప్రభుత్వంలో హయాంలో అయితే మాకు ఏ విధమైన అభివృద్ధి జరగలేదండి. ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే వ్యవసాయ ఆధారిత గ్రామం వలన కనీసం కరెంటు బిల్లు కట్టుకోవాలన్నా సరే ఇబ్బంది అయ్యే పరిస్థితిలో ఉన్నారు. ప్రతి నిత్యావసర వస్తువులు కూడా పెరిగిపోయినాయండి. గత గవర్నమెంట్లో బాగుందండి. కావున ఈ గవర్నమెంట్లో మన Arimilli Radha Krishna గారు ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నారు. కావున మనం తెలుగుదేశం ప్రభుత్వానికి అందరూ కూడా కలిసికట్టుగా సపోర్ట్ చేసి ఈ ప్రభుత్వాన్ని తగ్గించాలని కోరుకుంటున్నాను.